నమస్తే అందరికీ, welcome to our channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ పెసరి గారెల్ని చూపించబోతున్నానండి. రెగ్యులర్గా ఇడ్లీలు, వడాలు, దోశలు చేసుకొని మీకు మీ ఇంట్లో వాళ్ళకు బోర్ కొట్టేసి ఉంటుంది. వెరైటీగా పెసరి గారెలు ఎలా చేస్తారో చూసేయండి. ముందుగా నైట్ పెసర్లని నానబెట్టుకొని మార్నింగ్ వాటర్ వంపేసి ఇలా మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా పెసలన్నింటినీ కూడా మిక్సీకి వేసేసుకొని ఆ మిక్చర్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి పక్కన. తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగలడానికి కొన్ని పెసర్లని ముందే తీసి పక్కన పెట్టుకొని నానబెట్టినవి ఇప్పుడు వీటిలోకి కలిపేసేయండి. తర్వాత అదే మిక్సీ బౌల్లోకి ఒక పది పచ్చిమిర్చీలని, ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయల్ని, ఒక ఇంచ్ అల్లాన్ని, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి మెత్తగా గ్రైండ్ చేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేయండి. సాల్ట్ యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ గ్రైండ్ చేసిన మొత్తం పచ్చిమిర్చి మిశ్రమాన్ని పెసర్ల మిశ్రమంలో వేసేసి, ఇక్కడ మీరు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. కరివేపాకుని కొంచెం కట్ చేసేసి ఈ మిశ్రమంలో వేసేసి మొత్తం అంతా కూడా కలిసిపోయే విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ మిక్స్ చేసేయండి. నీట్గా మొత్తం అంతా కలిపే విధంగా కలిపేసేయండి. చూడండి, ఇలా మొత్తం కలిసిపోవాలి. అక్కడక్కడ ఇలా పెసర్లు కనపడుతూ ఉంటే తింటున్నప్పుడు బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసి వేడి చేయండి. అలాగే మరో పక్కన చేయి తడుపుకుంటూ కొంచెం కొంచెంగా ఈ పిండి తీసుకుంటూ ఇలా గారెల్లాగా ప్రెస్ చేసుకొని ఈ వేడైన ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్ అనేది ముందుగా వేడి చేసేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే పైన మాడిపోతాయి, లోపల అనేది సరిగ్గా ఉడకవు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గారెలు వేసుకోండి. చూడండి, గారెలు వేయగానే ఫుల్గా బబుల్స్ అనేది వచ్చేస్తాయి. ఇందులో మీరు ఫ్రై చేసుకుంటూ వాటిని తిప్పుకుంటూ ఇలా మంచిగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోండి. స్పూన్తో ఇలా స్పూన్తో తిప్పుకుంటూ ఆయిల్లో చక్కగా ఫ్రై చేయండి. అయితే మనకి ఇవి ఫ్రై అయ్యాయా లేదా అనేది ఒక చిన్న విషయం ఏంటంటే, మనం వేసినప్పుడు ఆయిల్లో వచ్చే బబుల్స్ అనేవి మెల్లిమెల్లిగా ఇలా తగ్గిపోతూ ఉంటాయి. సో పూర్తిగా తగ్గేంత వరకు కాకుండా ఒక సగానికి సగం ఈ బబుల్స్ అనేది పోయినాక, అలాగే ఈ గారెలు ఒక బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేసి అప్పుడు వీటిని మీరు తీసేయొచ్చు. లోపల కూడా ఉడికేసి ఉంటాయి. నార్మల్గా ఇంకా ఎక్కువసేపు ఉంచినా కూడా మాడిపోతాయి. ఇలా మీరు ఒక జాలిగంటతో ఆయిల్ అనేది వంపేస్తూ తీసి పక్కన ఒక బౌల్లోకి టిష్యూ వేసుకొని ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా అది పీల్చేసుకుంటుంది.
పక్కన బౌల్లోకి వేసేసుకోండి. అయితే ఈ పెసళ్ళని చాలామంది ఏంటంటే నానబెట్టుకొని మొలకల రూపంలో తింటుంటారు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ముఖ్యంగా దీంట్లో కాల్షియం, మెగ్నీషియం లాంటి యూజెస్ ఉంటాయి, మనకి పుష్కలంగా లభిస్తాయి. అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో, రక్తహీనత సమస్యని పోగొట్టడంలో ఇవి బాగా యూజ్ ఉంటుందని చెప్పేసి మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో వీటిని ఏదో ఒక రూపంలో మనం వారానికి రెండు సార్లు అయినా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తాన్ని కూడా గారెలుగా వేసుకుంటూ ఫ్రై చేసుకొని తీసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. అయితే ఇక్కడ మీకు ఏంటంటే ఇప్పుడు మనము ఈ పిండిలోకి అన్నీ యాడ్ చేయడం వల్ల దీనికి సపరేట్గా చట్నీ చేయకున్నా కూడా నార్మల్గా వీటినే తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. వీడియో మొత్తం చూసేసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ మీకు అవైలబుల్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.